ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా సినీ ఇండస్ట్రీలో విడాకుల పదం ఎక్కువ అవుతుంది. చాలా మంది జంటలు ఎన్నో రోజులుగా కలిసి జీవించి కేవలం చిన్న చిన్న కారణాల వల్ల విడిపోతున్నారు. ఎంతో త్వరగా పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకుని అంతే త్వరగా గొడవలు పడి విడాకులు తీసుకుంటున్నారు. వీరిని ఇదే బాటలో నడుస్తున్న మరొక జంట ఇవాళ ఎవరో కాదండి, కాజల్ అగర్వాల్ సొంత చెల్లెలు నిషా అగర్వాల్. ఇప్పటికీ చాలా సినిమాల్లో సెలబ్రిటీ సెలబ్రిటీ విడాకులు దారిపెట్టారు. ఇక ఇదే జాబితాలోకి వెళ్తున్నదంటూ నిషా అగర్వాల్. ఈ హీరోయిన్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఆమె తెలుగులో కాకుండా మలయాళంలో కూడా హీరోయిన్గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ కాజల్తో పోల్చుకుంటే తన పర్ఫార్మెన్స్ అంతగా ప్రేక్షకులు ఆకట్టుకోలేదని చెప్పవచ్చు. ఇక దాంతో ఆమె ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలని నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో రెండు వేల పదమూడులో డిసెంబర్లో నిషా అగర్వాల్ బిజినెస్ మ్యాన్ అయిన మాన్ కరణ్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. వీరికి బాబు కూడా పుట్టారు. ఆమె సినిమా ఇండస్ట్రీకి దూరమైనప్పటికీ సోషల్ మీడియా తనకు సంబంధించి ఎన్నో విషయాలను చెప్పుకుంటూ చాలా యాక్టివ్గా ఉండేది. అయితే ఎన్నో రోజులుగా సాపి సాగుతున్న వీరి జీవితంలో ఏవో అనుకోని మనస్పర్ధలు వచ్చి భర్తతో విడాకులు తీసుకోవడానికి రెడీ అయిపోయిందంట నిషా అగర్వాల్. ఇక త్వరలోనే అంత విడాకుల గురించి అఫీషియల్గా ప్రకటన చేస్తుందని ఒక ఒక క్రేజీ రూమర్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది. అయితే ఆమె ఈ వస్తున్న రూమర్పై ఇలా ఇప్పటి వరకు కాజల్ కానీ నిషా అగర్వాల్ కానీ ఆమె బంధువులు కానీ ఎలాంటి స్పందించలేదని, ఈ వార్త ఎంతవరకు నిజమన్నది ఇంకా క్లారిటీ అయితే లేదంటూ చెప్పుకుంటూ.